MDH Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా.
అన్నీ అమోఘంగా అవుతాయి.
MDH MDH.
Drugs మహమ్మారి చాప కింద నీరులా అన్ని ప్రాంతాలకు విస్తరిస్తోంది. అయితే మత్తు పదార్థాలకు డాక్టర్లు కూడా అడిక్ట్ అవ్వడం ఆందోళన కలిగిస్తోంది. ఒత్తిడి తట్టుకోలేక కొంతమంది వైద్యులు కూడా డ్రగ్స్కి అలవాటు పడుతున్నట్టు తెలుస్తోంది. అయితే డ్రగ్స్ వాడకాన్ని నేరంగా చూడొద్దంటున్నారు మానసిక వైద్యులు. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
డ్రగ్స్కి అలవాటు పడడానికి గల కారణాలు మనకు వివరించడానికి ఎర్రగడ్డ మానసిక వైద్యశాల ప్రొఫెసర్ డాక్టర్ వివాంసన్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ మధ్యకాలం చూసుకున్న మాత్రం డాక్టర్స్ ఎక్కువగా డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు. దానికి గల ప్రధాన కారణాలు ఏమిటి?
యాక్చువల్గా ఇది ఎంతో ఆవేదనతో కూడిన విషయం అండి ఇలా తెలియడము. దీన్ని మనం ఒక హెచ్చరికగా తీసుకోవాలి. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ ఇన్ని రోజులు సామాన్య జనాల్లోనే ఉండింది అని అనుకుంటున్నాము, కానీ ఇది అన్ని వర్గాలని ఎఫెక్ట్ చేస్తుండింది. అది ఏ స్టేజ్ వరకు చేరిందంటే ఇప్పుడు డాక్టర్స్ని కూడా ఇబ్బంది పడేటట్టు, డ్రగ్స్కి గురయ్యేటట్టు చేసిండింది. దీన్ని మనము ఒక వ్యాధిలాగా చూడాలి, కానీ ఇది ఒక నేరంలాగా దీనికి శిక్ష వేయాలనే ధోరణిలో కాకుండా అసలు ఎందుకు ఈ జనాలు ఈ మత్తు పదార్థాలకు బానిస అవుతున్నారు అనే దాన్ని మనము మూల కారణాలని కనుక్కోవాలి. ముఖ్యంగా అన్నిటికన్నా ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే స్ట్రెస్. మనకున్న రోజువారీ స్ట్రెస్ వల్ల దాని నుంచి తప్పించుకోవడానికి ఈజీ వే జనాలు వెతుక్కుంటున్నారు. ఆ వెతుక్కునే క్రమంలో చాలామంది ఈ మత్తు పదార్థాలకి బానిస అవుతున్నారు. ఇంకొక ముఖ్యమైన కారణం, కొన్ని రకాల పర్సనాలిటీ డిజార్డర్స్ ఉన్నప్పుడు కూడా ఇలా మనుషులు చాలా ఈజీగా డ్రగ్స్కి అలవాటు అవుతారు.
డ్రగ్స్కు బానిస అవుతే దానికి ఖచ్చితంగా ఇక అడాప్ట్ అవ్వాల్సిందేనా? ఒక దాని నుంచి బయటపడే అవకాశం లేదా?
ఉన్నత వర్గాల వాళ్ళు, చదువుకున్న వాళ్ళే ఎక్కువగా గురవుతున్నారని చెప్పలేము. అన్ని వర్గాల వాళ్ళు గురవుతున్నారు. కాకపోతే ఈ విషయాలు కొంచెం ఎక్కువగా హైలైట్ అవుతున్నవి. ఒక్కసారి ట్రీట్మెంట్ తీసుకుంటే బోత్ ఫార్మకలాజికల్గా అంటే మందులతో పాటు మరియు కౌన్సిలింగ్స్తో పాటు కూడా ట్రీట్మెంట్ ఇచ్చి ఈ యొక్క మత్తు పదార్థాల నుంచి ఈజీగానే దూరం అవ్వచ్చు.
డ్రగ్స్కు బానిసైన వ్యక్తి శరీర భాగంలో ఏ ఏ అవయవాలపై ఈ ప్రభావం చూపించే అవకాశం?
దాదాపుగా బాడీలో అన్ని ఆర్గాన్స్ని ఇది డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఎఫెక్ట్ చేస్తుందండి. మేజర్గా ఏమవుతుందనంటే ఇది ఒక మన రివార్డ్ సిస్టమ్ అని మన బ్రెయిన్లో ఉంటుంది. దాన్ని ఇది ఏం చేస్తుందంటే ఉత్సాహపరుస్తుంది, స్టిమ్యులేట్ చేస్తుంది. సో దానివల్ల మనకు ఒక రకమైన యూఫోరిక్ ఫీలింగ్ వస్తుంది. అంటే మనం చాలా హ్యాపీగా ఉన్నట్టు, మనం గాల్లో తేలుతున్నట్టు, మనకు ఎటువంటి బాధలు లేనట్టు, అన్నిటి నుంచి దూరమైనట్టు ఒక రకమైన యూఫోరిక్ ఫీలింగ్ వస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళు మాటి మాటికి వాళ్ళ యొక్క సమస్యల నుంచి దూరం అవ్వడానికి, వాళ్ళ యొక్క స్ట్రెస్ నుంచి దూరం అవ్వడానికి మత్తు పదార్థాల గురించి మాటి మాటికి తీసుకుంటూ ఉంటారు. ఇది ముఖ్యంగా మత్తు పదార్థాలు మన లివర్ని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తాయి, ఆ తర్వాత కిడ్నీస్ ఎఫెక్ట్ చేస్తాయి, ఆ తర్వాత మన నాడీ వ్యవస్థని, మన శరీరంలో ఉన్న అన్ని ప్రధాన అవయవాల్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఆన్ ఏ లాంగ్ టర్మ్ గుండె మీద కూడా దీని యొక్క ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఈ మధ్యకాలంలో చూస్తున్న మాత్రం డాక్టర్లతో పాటు ఇటు ఉన్నత శ్రేణి వర్గాలు కూడా ఎక్కువగా డ్రగ్స్కు బానిస అవుతున్నారని, అలాంటి వారు మాత్రం చూసుకుంటే ఇటు మానసిక వైద్యశాలలో చికిత్స తీసుకుంటే ఆ డ్రగ్స్ నుంచి బయటపడే అవకాశం ఉందని డాక్టర్ వివాంసన్ అంటున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో శ్రీధర్, TV9 Hyderabad.
MDH Chana Masala.
ఇప్పుడు పచ్చ శనగలైనా బొబ్బర్లైనా తెల్ల శనగలైనా నల్ల శనగలైనా.
అన్నీ అమోఘంగా అవుతాయి.
MDH MDH.